హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మన వీడియోలోని సౌదీ అరేబియాలోని షాపింగ్కి వెళ్తున్నామండి. ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే అలాగే ఇక్కడికి అక్కడికి ఎంత వేరియేషన్ డిఫరెన్స్ ఉంది అనేది ఈ వీడియోలో మనం చూద్దామండి. Sir, let start our video. నేను దీనికి ముందు ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియోలో లెంత్ బాగా పెరిగిపోయిందని చెప్పేసి మనం ఏంటంటే రెండు భాగాల కింద మనం చేస్తున్నాం అనమాట. మేమైతే కంపెనీ ఉండే ప్లేస్ నుంచి సిటీ ఏరియాకి అయితే వెళ్ళామండి షాపింగ్కి. సిటీ ఏ విధంగా ఉంది, అలాగే రూల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటివన్నీ ఆ వీడియోలో మాట్లాడుకున్నాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి. దాని నెక్స్ట్ పార్ట్ అనమాట ఈ వీడియో. ఇది లొకేషన్ ఏమొచ్చి సౌదీ అరేబియాలోని జుబైల్ సిటీ అండి. ఇప్పుడు లోపలికైతే వెళ్ళి చూసేద్దామండి. షాప్ అయితే చాలా పెద్ద ఉందండి, ప్లేస్ అయితే విశాలంగా ఉంది. అలాగే సామాన్లు కూడా అన్ని ఐటమ్స్ కూడా ఉన్నట్టున్నాయండి. గ్రోసరీ కానీ, క్లాతింగ్ కానీ, అలాగే జనరల్ ఐటమ్స్ కానీ, అలాగే electronics కానీ, మొబైల్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, టోటలీ హోమ్ నీడ్స్ అయితే మొత్తం అయితే ఉన్నాయండి. చలియే దేఖ్ లేంగే క్యా క్యా సామాన్ హై, కిత్నా పైసా హై, కిత్నా మహంగా పడతా హై, సబ్ దేఖేంగే అవి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ముందుగా అయితే స్టీల్ జగ్గులా ఉన్నాయండి. స్టీల్ జగ్గుల దగ్గరకు వచ్చాం. అరవై ఐదు రియల్స్ అట. సిక్స్టీ ఫైవ్ రియల్స్ అంటే India money fourteen hundred rupees అయితే అవుతుందండి. నెక్స్ట్ వెజిటేబుల్స్ వైపు అయితే వెళ్దామండి. ఇక్కడ ఏంటంటే అన్ని దేశాల కూరగాయలు అన్ని దొరుకుతాయండి. ఏది బెస్ట్ క్వాలిటీగా ఉందో అది తెచ్చుకుంటారు అనమాట వీళ్ళు. ఇవైతే తెల్ల ఉల్లిపాయలండి. అలాగే వంకాయలు కూడా చాలా పెద్ద ఉన్నాయి. సైజ్ అయితే చాలా భారీగా ఉన్నాయండి. ఒక్కో వంకాయ మన చేతికి సరిపోయేలా ఉందండి, అంత పెద్ద ఉంది. ఇంకా ప్యాకింగ్ చేసి అయితే అమ్ముతారండి ఇక్కడ. అంటే లూజ్ కూడా ఉంటాయి. మనం లూజ్ కావాలంటే అంత ఓపుకుంటే లూజ్ తీసుకోవచ్చు, లేదు మాకు అంత టైం లేదనుకుంటే ఈ విధంగా ప్యాకింగ్లు అవి రెడీగా ఉంటాయండి, అవి తీసుకోవాలి. వంకాయలు కానీ, ఆరెంజ్ కానీ, క్యారెట్ కానీ, అలాగే క్యాప్సికమ్ కానీ చూసారు కదా, ఈ విధంగా ప్యాకింగ్ అయిపోయి మొత్తం A to Z every item అయితే ప్యాకింగ్ అయిపోయి ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా నీట్గా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. అలాగే ఈ పక్కన చూస్తే కీరా ఉందండి, అలాగే ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, అలాగే పండు మిరగాయలు కూడా ఉన్నాయండి, ఇంకా వెల్లుల్లిపాయలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చాలా నీట్గా అయితే ప్యాకింగ్ అయితే బాగా చేశారండి. ఇవన్నీ కూడా ఐటెం బట్టి ఐదు రియల్స్ నుంచి పది రియల్స్ వరకు అయితే ఉన్నాయండి. అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. అలాగే గ్రేప్స్ ఉందండి, ఇంకా జింజర్ కూడా ఉంది. గ్రేప్స్ అయితే టెన్ రియల్స్ ఉందండి. అదే జింజర్ అయితే సిక్స్ రియల్స్ చిల్లర ఉంది. కరెంట్ రేట్ అయితే మనకి వన్ రియల్ వచ్చి ట్వంటీ టూ రూపీస్ అయితే ఉందండి. ఆ విధంగా మీరు చూసుకోండి. ఇదైతే వేరే టైప్ గ్రేప్స్ అండి. ఇక్కడ ఇంకా ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి, బాగున్నాయి. దీని పేరు అయితే ప్లమ్ ఫ్రూట్ అంటారండి, బాగుంటుంది, యాపిల్లా ఉంటుంది అనమాట. ఇవైతే దగ్గర దగ్గర పది పళ్ళు పైన ఉన్నాయండి. రేట్ కూడా రీజనబుల్గా ఉంది, నైన్ రియల్స్ అనమాట. అంటే టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. నేనైతే నా కోసం ఒక ప్యాకెట్ అయితే కొనుక్కున్నానండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తుంటే చాలా రకాల పళ్ళు అయితే ఉన్నాయండి. ఆ రకం ఏంటి నాకు తెలియట్లేదు, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇవైతే చిన్న ఆరెంజ్ అండి. ఇవి ఒక దేశం సంబంధించినమాట. మన దగ్గర కన్నా చాలా చిన్నగా ఉన్నాయి. సైజ్ అయితే ఉసిరికాయలా ఉన్నాయండి.
ఇదిగోండి ఇవైతే ఆకుకూరల దగ్గరికి అయితే వస్తాయన్నమాట. గోంగూర, పాలకూర, తోటకూర, బచ్చల కూర ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ అనమాట ఇవి. ఇదేమంచి పుదీనా కట్ట అండి. పుదీనా కట్ట అయితే రేట్ ఏ విధంగా చూద్దాం. ఇవన్నీ కూడా వన్ పాయింట్ ఫార్టీ ఫైవ్ హలాల నుంచి టూ రియల్స్ వరకు అయితే రేట్ ఉందండి. హలాల్ అంటే పైసలు అనమాట. అంటే ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయలు అయితే పడుతుందండి. ఇదిగోండి ఇదైతే తోటకూరలో ఉంది, పెద్ద తోటకూర, మరి పేరు అయితే కరెక్ట్ తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. రేట్లు అయితే మాత్రం అన్ని ఇంచుమించుగా అంతేనండి, ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో ఉందండి కట్ట. కొత్తిమీర కట్ట అయితే వన్ రియల్ ఉందండి. వన్ రియల్ అంటే ట్వంటీ టూ రూపీస్ అనమాట. అలాగే ఉల్లికాయల కట్ట ఉందండి. ఇంకా చాలా రకాలైతే ఆకుకూరలు అయితే ఉన్నాయి. ఈ పూర్తిగా పేర్లు నాకు పెద్దగా ఐడియా లేదు. ఇదిగోండి ఇటుపక్క చూస్తే లూజ్ అనమాట. అంటే ప్యాకింగ్ కాకుండా కొంతమంది లూజు ఇష్టపడతారు కదా టైం ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళు అయితే ఈ లూజ్ తీసుకోవచ్చండి. క్యాప్సికమ్ లూజ్ అనమాట. రేట్ అయితే ఫైవ్ పాయింట్ నైంటీ ఫైవ్ ఉంది, అంటే అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి per K G. Next lemon loose ఉందండి. లెమన్ అంటే నిమ్మకాయలు అనమాట. ఇవి కూడా పర్ కేజీ వచ్చి ఫైవ్ పాయింట్ నైంటీ ఫైవ్ అంటే సిక్స్ రియల్ చిల్లర అనమాట, అంటే నూట యాభై రూపాయలు. నెక్స్ట్ మిరపకాయలు అయితే చూద్దామండి, గ్రీన్ చిల్లీ అనమాట. ఇవేమొచ్చి per K G seven point ninety five అయితే ఉంది. రేట్లు అయితే మంచి తెలుగు వేసారండి, అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటాం కదా, ఆ విధంగా వేసారనమాట. అంతా ఒక బిజినెస్ టాక్టిక్స్ అనమాట. నెక్స్ట్ ట్యాంక్ ప్యాకెట్ చూద్దామండి. ఫిఫ్టీన్ రియల్స్ అయితే ఉందండి. ఫిఫ్టీన్ రియల్స్ అంటే త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అనమాట. ఇదే ప్యాకెట్ డిమార్ట్ లో అయితే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇంకా మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఇస్తారండి. ఇక్కడైతే త్రీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇస్తున్నారు. కొబ్బరి నీళ్ళు అనమాట, కొబ్బరి నీళ్ళు ప్యాకెట్లు అంతా ప్యాకెట్లో అయితే ఉందండి. ఒక్కో ప్యాకెట్కి ఆరేసి ఇలాగ బాటిల్ అయితే వచ్చాయి. అయితే కోకోనట్ వాటర్ అయితే ఈ విధంగా వస్తుందండి, టిన్నుల్లో వస్తుంది అనమాట. ఈ టిన్ను ఈ టిన్నులు మనం తాగుకోవడమే. మనలాగైతే బొల్ల మీద కొబ్బరి బొండాలు దొరకవండి. దాని కింద అయితే ఇలాచీ డ్రింక్ ఉందండి, ఇలాచీ ఫ్రూట్ డ్రింక్ అనమాట. ఇవైతే థర్టీన్ రియల్స్ ఉందండి. థర్టీన్ రియల్స్ అంటే మనకి రెండు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుందండి. సోడాలు కూడా ఉందండి, సోడా కూడా ఇంచుమించుగా అదే రేట్ అయితే ఉంది. నెక్స్ట్ చేపలు కూడా దొరుకుతున్నాయండి, ఎండు నెత్తలు అనమాట. ఇందులో రకాలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, పొడవు ఉన్నాయి. ప్యాకెట్ బాగా తయారు చేశారండి. ప్యాకెట్ అయితే ఎనిమిది రియల్స్ అయితే ఉన్నాయి. ఎనిమిది రియల్స్ అంటే దగ్గర దగ్గర నూట ఎనభై రూపాయలు చిల్లర పడుతుందండి. ఇదిగోండి ఈ నెత్తలు అయితే పొడవటి అనమాట. ఇందాక మీకు చూపించిన పొట్టివి, ఇవైతే పొడవుగా ఉన్నాయి. ఒక్కోటి జాండ్ ఉంది ఇది. ఇదిగోండి ఇది పొడవు ఉన్నాయి చూసారా, ఎంత పొడవు ఉందో చూడండి. ఒక్కోటి ఒక ఒక చెయ్యి అంత ఉంది, జాండ్ అంత ఉందండి ఒక్కోటి నెత్తలను. వీటి పేర్లు అయితే నాకు ఐడియా లేదు, మీకు తెలిస్తే చెప్పండి. ఈ పొడవుని నెత్తలు అయితే మాత్రం పదకొండు రియలు ఉన్నాయండి. బాగున్నాయండి, మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇవైతే రీజనబుల్గా రేట్లు ఉన్నాయని కనిపిస్తుందండి. ఎందుకంటే బజార్లో వాళ్ళతో అయితే మాట్లాడలేము, బేరం ఆడలేము అనమాట మనం. ఇదిగోండి ఇవేంచి లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ అనమాట. రేట్ అయితే two point twenty five riyals అయితే ఉందండి. ఇండియా మనీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి ఈ ప్యాకెట్.
అంటే
చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
ఇండియాలో అయితే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుందండి ప్యాకెట్.
ఇదిగో నెక్స్ట్ టీ పొడికి అయితే వచ్చామండి. బ్లాక్ టీ అట. చూడండి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. పైన nineteen riyals, twenty five riyals ఈ విధంగా ఉన్నాయి. అంటే డబ్బా అనమాట మొత్తం. ఆ డబ్బా నుంచి ఆ ట్వంటీ ఫైవ్ రియల్స్ చిల్లర ఉందండి నైన్టీన్ నుంచి. ఇవన్నీ రకాలనేది, ఇవన్నీ రకరకాల ఐటమ్స్ అనమాట. అంటే డబ్బా అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ చిల్లర పడుతుందండి డబ్బా మొత్తం. ఇదిగోండి వీడియో తీస్తున్నాం కదా, మా కుర్రోళ్ళు అయితే
లైక్ చేయండి వీడియోని అయితే అని చెప్తున్నారు. తప్పకుండా మనం పెట్టిన వీడియో అనేది మీకు నచ్చుతుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి.
మరి
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ చాక్లెట్స్లోకి అయితే వచ్చామండి. ఈ చాక్లెట్లు చూడండి, రాళ్ళ పీకల్లా ఉంటాయి చూడడానికి. రేట్ అయితే మాత్రం ఎక్కువే ఉంటాయండి. బాగుంటాయండి ఈ చాక్లెట్లు. లాస్ట్ టైం మా బ్రదర్ అయితే తీసుకొచ్చారనమాట. అలాగే రకరకాల బిస్కెట్లు, చాక్లెట్స్ ఇవన్నీ మిక్సింగ్ మొత్తాన్ని పెట్టున్నాయండి ఇక్కడ. ఇంకా రకరకాల గింజలు కూడా ఉన్నాయండి. అంటే సన్ఫ్లవర్ గింజలు కానీ ఇలాంటివి ఇటువంటి గింజలు కూడా ఉన్నాయి. మంత్రి సత్యనారాయణ గారు ఐటమ్స్ అంతా ఇక్కడే ఉంది. ఇదిగోండి, ఈ డబ్బాలు అయితే కొబ్బరి కూర ఉన్నట్టుంది. ఇది కొబ్బరి కూర అయితే కాదండి, ఇసాబ్ గోల్ అంట. అంటే కొంచెం ఈ విటమిన్ అదే ఉంటుందండి ఇందులోని, ఒంటికి మంచిది. అమ్మ పదిహేడు దరం చిల్లర ఉందండి. పదిహేడు దరమ్స్ అంటే దగ్గర దగ్గర మూడు వందల యాభై రూపాయలు పడుతుంది ఈ చిన్న డబ్బా. దీని రేట్లు చూస్తుంటే ఇంక మిగిలేది
ఇంకా మిగిలేది ఒకే ఒకటి, ఫ్రస్ట్రేషన్.
ఇవేవో గింజల్లో ఉన్నాయి. ఏ గింజలో మరి నాకు తెలియట్లేదు. ఈ డబ్బా అయితే ఫోర్ పాయింట్ సిక్స్టీ ఉందండి రియల్స్. నెక్స్ట్ ఇవ్వండి మిక్చర్ ప్యాకెట్లు ఈ విధంగా ఉంటాయన్నమాట. డబ్బాలో పెట్టి అమ్ముతారు. టేస్ట్ మనకు ఎక్కువ కారం మసాలా కావాలి కదా, ఇవి అయితే అంత మసాలా ఉండవండి, యావరేజ్గా ఉంటాయి. క్వాలిటీ అయితే బాగుంటుంది. దగ్గర దగ్గర సెవెన్ పాయింట్ ఫైవ్ రియల్స్ అయితే చిల్లర ఉందండి ఈ డబ్బా. దీని రేట్ చూస్తుంటే నాకైతే
వీళ్ళని ఏదో ఒకటి చేయాలన్నంత కోపం వస్తుంది.
అంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు పడుతుందండి. ఇదిగోండి ఇవన్నీ రకరకాల చాక్లెట్స్ అనమాట. అంతా మిక్సింగ్ చాక్లెట్స్. ఇంచుమించుగా రేట్లు అయితే ఒకలా ఉన్నాయండి. ఈ డబ్బాలతో కొనుక్కుని అలా వెళ్ళిపోవడమే. ఇదైతే అంజూర్ అనమాట. అంటే ఈ ప్యాకెట్ అయితే దగ్గర దగ్గర ట్వంటీ సిక్స్ రియల్స్ ఉందండి. అంటే అంటే మనకైతే ఫైవ్ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది.
అలాగండి.
ఇటువైపు చలపలుకులు, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు ఇలాంటివన్నీ ఇది ఈ వరుసలో అయితే ఉన్నాయండి. ఇక్కడైతే చూసుకోవచ్చండి చలపలుకుల ప్యాకెట్ చూద్దాం. క్వాలిటీ అయితే బాగుందండి, క్వాలిటీ బాగానే కనబడుతుంది. ప్రైస్ అయితే ఎంత ఉందో చూద్దాం. ఈ ప్యాకెట్ అయితే eleven point eighty one riyal అయినా ఉంది. అంటే దగ్గర దగ్గర పన్నెండు రియల్ అనమాట. అంటే రెండు వందల యాభై రూపాయలు అండి శనగపలుకుల ప్యాకెట్. నెక్స్ట్ పప్పు అండి, అంటే కందిపప్పులా ఉంది. కందిపప్పు అయితే ప్యాకెట్ అయితే టెన్ రియల్స్ ఉందండి. అంటే two hundred two two twenty rupees ఇలా పడుతుందండి మనకి.
ఇది ఇంకా నైన్ హండ్రెడ్ గ్రామ్సే ఉందండి.
నెక్స్ట్ ఇంకేటి ఉన్నాయో చూద్దాం, అలా తిరుగుదాం. ఇక్కడ అరబీ లేదు చూస్తున్నారు, ఇదేం కొన్నట్టు ఏం లేదు, అన్ని వీడియో తీస్తున్నారు కానీ కొన్నట్టు ఏం కనబడట్లేదు అని చూస్తున్నారండి. ముప్పై ఆరు రియల్ అట. పాలు పాలు పౌడర్ అండి ఇది. అంటే చిన్నపిల్లలకి పాలు పడతాం కదా అదనమాట. రేట్ అయితే ఎక్కువ ఉందండి, దగ్గర దగ్గర నలభై ఎనిమిది అంటే యాభై ధరమ్స్ అనుకోండి ఈ ప్యాకెట్, అంటే పదకొండు వందల రూపాయల వరకు పడుతుందండి.
ఇప్పుడు నేను చెప్పే రేట్లన్నీ ఇంక్లూడింగ్ ట్యాక్స్ అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ అయితే పడుతుందండి, వ్యాట్ ట్యాక్స్.
ఇంకా లిటిల్ హార్ట్స్ పెద్ద ప్యాకెట్ అండి. పెద్ద ప్యాకెట్ అయితే ఎంత ఉందో చూద్దాం. బాక్స్ అయితే పెద్ద ఉందండి. రేట్ అయితే ఏ విధంగా చూద్దాం. ఎయిటీన్ పాయింట్ నైంటీ ఫైవ్ పైసా ఉందండి. అంటే పంతొమ్మిది రియల్లు, అంటే నాలుగు వందల రూపాయలు అనమాట ఇంచుమించు. ఇవ్వండి ఇవైతే సర్ఫ్ ప్యాకెట్లు అండి. సర్ఫ్ ప్యాకెట్లు పెద్ద పెద్ద మూటలాగా అయితే ఇచ్చారు. ఇవి ఒక్కోటి టెన్ కేజీ అటండి. రేట్ అయితే thirty seven point ninety five riyals అండి. అంటే India money eight hundred rupees ఇలా పడుతుందండి.
అలాగే నెక్స్ట్ ఇంకా టైడు, తర్వాత వీలు అన్నీ పౌడర్లు అయితే ఉన్నాయండి. ఇదైతే టైడ్ ప్యాకెట్. టైడ్ ప్యాకెట్ అయితే ట్వంటీ టూ రియల్స్ అనుకోండి, అంటే ఇంచుమించుగా ఐదు వందల చిల్లర వరకు పడిపోతుందండి ఈ డబ్బు.
ఈ ప్యాకెట్. అదే డీమార్ట్లో అయితే సెవెన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉందండి సిక్స్ కేజీ.
ఇంచుమించుగా కంపెనీలన్నీ ఆ విధంగా ఉన్నాయి. కానీ పేర్లు చూస్తే అరబీలో కనబడుతున్నాయండి. అంటే మనకి ఎలా చెప్పేవయ్యి అంటే మనకు బొమ్మ చూసి తెలిసిపోద్ది కదా. కంపెనీ వాళ్ళు అయితే భలే తయారు చేస్తారండి, ఎవరి భాష వాళ్ళకైతే రాస్తారనమాట. ఈ విధంగా అంటే ప్యాకెట్ మీద అరబ్ రాయడం వల్ల ఏంటంటే ఇది మన మేడ్ ఇన్ సౌదీ అని చెప్పి కూడా అని అనుకుంటారు కదా, అనుకుని ఎక్కువ సేల్స్ అనేది అవుతుంది అనమాట.
ఏంటంటే
ఇవన్నీ బిజినెస్ ట్రిక్స్ అనమాట. ఇదైతే ఫ్లో అనమాట, అంటే కంపెనీ అయితే ఫ్లో అట. రేట్ అయితే టెన్ రియల్స్ ఉందండి. ఏదైనా point ninety five point ninety ఈ విధంగా అయితే వేసారండి మన తెలుగుగాన.
కొన్ని కొన్ని రేట్లు అయితే ఎక్కువ తక్కువ ఉంటాయండి, ఎందుకంటే ఇంపోర్ట్ కాస్ట్ అయితే పడుతుంది కదండి.
ఎటు చూసినా కానీ ఈ సర్ఫ్ ప్యాకెట్లు ఉన్నాయండి. స్టాక్ అయితే మంచి భారీగా ఉందండి షాప్లో మాత్రం, అన్లిమిటెడ్గా ఉంది. ఎంతమంది వచ్చినా ఎన్ని వందల వందలు వేలు వేలు డబ్బాలు అయితే ఉన్నాయండి. ఇవండి ఇవన్నీ సర్ఫ్ ప్యాకెట్లు, పెద్ద ప్యాకెట్ రేట్లు అనమాట. థర్టీ రియల్స్, ఫార్టీ రియల్స్ అలాగా వెయిట్ బట్టి మనకి రేట్ అనమాట. ఇవైతే సబ్బులండి, ఒంటికి రాసుకున్న సబ్బుల్లా ఉన్నాయి. సిక్స్ సోప్స్ ఉన్నాయండి. సిక్స్ సోప్స్ ఎంత చూద్దాం. ఎయిట్ పాయింట్ నైంటీ ఫైవ్ అంటే తొమ్మిది రియళ్ళు. తొమ్మిది రియలు అంటే రెండు వందల చిల్లర అండి. అలాగే ఇక్కడ రకరకాల ఆయిల్స్ అయినా చూడొచ్చండి. మొత్తం హెయిర్ ఆయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఈ సెక్షన్ అంతా. ఇవైతే వేజలైన్ అండి. వేజలైన్ అయితే చలికాలం ఉపయోగపడుతుంది. ప్రజెంట్ ఎండాకాలం వస్తుంది కాబట్టి ప్రజెంట్ అవసరం లేదు మనకి. స్పెషల్ ఆఫర్ అట, అంటే ఒక పెద్ద డబ్బా కొంటే చిన్న డబ్బా ఫ్రీ అండి. Ten point ninety five riyals అండి, మీన్స్ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. అలాగే ఇక్కడ చూడొచ్చండి, వేజలైన్ రకాలన్నీ ఇక్కడ పెట్టున్నాయి, రకరకాల కంపెనీలు అనమాట. తొమ్మిది రియలు, పది రియలు ఈ ఈ రేంజ్లో అయితే ఉందండి. ఇటువైపు చూస్తే పేస్ట్లు ఉన్నాయండి. సెన్సోడైన్ పేస్ట్ అట. మనకు టీవీలో అడ్వర్టై అడ్వర్టైజ్మెంట్ అయితే వస్తుందండి సెన్సోడైన్ టూత్ పేస్ట్. ఆ అడ్వర్టైజ్మెంట్ చూస్తే నాకు అదొకలా అయిపోతుందండి మైండ్ అంతా. ఏదో స్టోరీ చెప్తాడేమో అనుకుంటాం డాక్టర్, కానీ ఆ పేస్ట్ గురించి చాలా నిదానంగా మెల్లిగా చెప్తాడండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ రేట్లకి అక్కడ రేట్లకి కంపేర్ చేయకూడదండి, ఎక్కడ రేట్ అక్కడే. సిగ్నల్ టూత్ పేస్ట్ అట నైన్టీన్ ధరమ్స్, ట్వంటీ ధరమ్స్ ఈ రేంజ్లో ఉన్నాయి. అంటే ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ చాలా కాస్ట్లీగా అయితే కనిపిస్తున్నాయండి పేస్ట్లు అయితే మాత్రం నాకు. క్లోజప్ చిన్న ప్యాకెట్లు ఉండే స్పెషల్ ఆఫర్ అట, బై వన్ గెట్ వన్ ఫ్రీలా ఉంది. అమౌంట్ చూద్దామంటే అమౌంట్ అయితే సెవెన్ పాయింట్ నైంటీ ఫైవ్ ఉందండి, అంటే ఎయిట్ అనమాట. ఎయిట్ అంటే వన్ ఎయిటీ రూపీస్ చిల్లర పడుతుందండి ప్యాకెట్లు రెండును. నెక్స్ట్ క్లోజప్ కూడా ఉందండి. క్లోజప్ కూడా బాగుంది. క్లోజప్ అయితే మాత్రం సెవెన్ పాయింట్ నైంటీ ఫైవ్ ఇది కూడా పడుతుందండి. అంటే ఒక ప్యాకెట్ అనమాట, ఆఫర్ అయితే ఏం లేదు. రెడ్ క్లోజప్, గ్రీన్ క్లోజప్ రకరకాల పేస్ట్లు అయితే ఉన్నాయండి. పెయింట్ బాంబ్స్కి అయితే వస్తామండి. ఇదిగోండి, దీని పేరు యాక్స్ అంటారండి. నొప్పులకి అయితే ఎక్కువ వాడతాం. అంటే ఎప్పుడైనా సింగపూర్ అది వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళైతే మా గురించి తెచ్చేవారండి. ఇవి ప్యాకెట్ అనమాట, నొప్పులకి అయితే బాగా పనిచేస్తుందండి. అలాగే మూవ్ ఉంది, ఇంకా రకరకాలన్నీ వాడు మేడ్ ఇన్ మేడ్ ఇన్ India సంబంధించి కూడా అన్నీ ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఇది ఇది మూవ్ అండి. ఇది మూవ్ కూడా అరబీలో అయితే రాశారండి.
మూవ్ అయితే ఫోర్టీన్ పాయింట్ నైంటీ ఫైవ్ ఉందండి, అంటే ఫిఫ్టీన్ రియల్స్ అనమాట. ఫిఫ్టీన్ రియల్స్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఇంచుమించుగా ఈ మూవ్ ప్యాకెట్ అయితే మనకి పడుతుందండి. మెడికల్ సంబంధించి అయితే రీజనబుల్గా ఉన్నాయండి, ఇంచుమించు ఎక్కడైనా ఒకటే రేట్ ఉంటుంది. ఇంకోండి ఈ సెక్షన్ మొత్తం కూడా ఈ పెయింట్ బాంబ్ సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయండి. చాలా భారీగా ఉన్నాయి రకరకాల ఐటమ్స్. చెవిలో పుల్లలండి, చెవిలో పుల్లలు తిప్పుకుంటాం అవ్వనమాట. Seven point ninety five riyals అండి మూడు డబ్బాలు కలిపి, అంటే ఎనిమిది అనుకో ఎనిమిది అనుకోండి ఇంచుమించుగా. ఎనిమిది అయితే దగ్గర దగ్గర నూట ఎనభై రూపాయలు అయితే పడుతుందండి ఈ డబ్బా మొత్తం, ఈ మూడు డబ్బాలను. వేరే వైపు అయితే చూద్దాం ఏటి ఉన్నాయని. ఇదిగోండి ఫ్రెషనర్స్ అయితే ఉన్నాయండి, మౌత్ ఫ్రెషనర్స్ ఇటువంటివి అనమాట. టూత్ బ్రష్లు కానీ ఇటువంటివి ఉన్నాయి. ఆఫర్ అయితే ఉన్నట్టుందండి, మొత్తం ప్యాకెట్ అంతా కలిపి ఉంది. టూ రియల్స్ అంటే అంటే each one two రి టూ రియల్స్ అండి, అంటే ఫార్టీ రూపీస్ చిల్లర అయితే మనకి పడుతుందండి టూత్ టూత్ బ్రష్. అన్ని కంపెనీల బ్రష్లు అయితే ఉన్నాయండి. ఇంచుమించుగా రేట్లు అయితే అలాగే ఉన్నాయండి, టూ రియల్స్ చిల్లర పైసల్లోనే ఉన్నాయి. ఇదైతే పాల డబ్బాలో ఉన్నాయండి, చిన్నపిల్లల డబ్బాలు. ఎంతో చూద్దాం, డబ్బా అయితే బాగుంది. వామో రేట్లు అయితే గట్టిగా ఉన్నాయండి. ఈ మాత్రం పదకొండు ధరమ్స్ పన్నెండు ధరమ్స్ ఈ రేంజ్లో ఉన్నాయి ఈ డబ్బాలు. చిన్న డబ్బా ఉందండి, అంటే India money two two fifty rupees ఇలా పడుతుందండి. వాళ్ళకి తెలుసు కదా, మనకు చిన్నపిల్లలది అయితే చాలా కేర్ తీసుకుంటాం కాబట్టి డబ్బులు ఎంతైనా ఖర్చు పెడతామనే సంగతి వాళ్ళకి తెలుసు. అందుగురించి ప్రైజ్ అయితే ఎక్కువ ఉంటాయండి ఇవి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయండి షాప్లోని. లేని ఐటెం అయితే లేదు, మొత్తం చిన్న నుంచి పెద్ద వరకు అన్నీ అమ్మేస్తున్నట్టున్నారు. Eleven hundred ninety nine riyals అయితే ఉందండి, అంటే పన్నెండు వందల రియల్ చిల్లర అనుకోండి ఫ్రిడ్జ్. అంటే ఇంచుమించుగా ఇండియన్ రూపీస్ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ అనమాట. ఈ కంపెనీ కూడా నేను ఎప్పుడూ వినలేదండి, అంటే మేడ్ ఇన్ చైనా అయ్యి ఉండొచ్చు, కరెక్ట్గా నాకు తెలీదు. మనం వర్ల్పూల్ ఇటువంటివి కనబడలేదు. వారంటీ అయితే ఉందండి, టూ ఇయర్స్ అయితే వారంటీ ఇస్తున్నారు. అలాగే కొంచెం తక్కువ రేట్లో చూసుకో six ninety nine, seven ninety nine ఈ విధంగా రేట్స్ అయితే ఫ్రిడ్జ్ రేట్లు అయితే ఉన్నాయండి. కేఎంసీ అంటే ఏదో కంపెనీ, అది నాకు ఐడియా లేదు మరి ఎప్పుడూను. అంటే పదిహేను వేలు చిల్లర పడుతుందండి ఫ్రిడ్జ్. అలాగే వాషింగ్ మిషన్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. వాషింగ్ మిషన్ అయితే eleven hundred ninety nine riyals అనమాట. అంటే ఇది కూడా ఇంచుమించుగా ఇరవై ఆరు వేల రూపాయలు అయితే మనకి పడుతుందండి ఇండియా మనీ. ఈ వాషింగ్ మిషన్ చూస్తుంటే రీజనబుల్గా ఉందని ప్రైస్ నాకు అనిపిస్తుందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ కంపెనీస్ ఇవన్నీ కనిపిస్తున్నాయండి. కంపెనీలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇది పెద్ద వాషింగ్ మిషన్లా ఉంది, అంటే డబుల్ వాషింగ్ మిషన్లా కనబడుతుంది నాకు. మోడల్ అయితే తెలియదు కానీ రేట్ అయితే మాత్రం త్రీ సెవెంటీ నైన్ రియల్స్ అయితే ఉందండి. అంటే ఇంచుమించుగా ఎయిట్ థౌజండ్ ఇండియన్ రూపీస్ అయితే పడుతుందండి. ఇక్కడ ఇంకో వాషింగ్ మిషన్ ఉందండి, అంటే ఫోర్ ఫార్టీ నైన్. ఇదైతే వెరీ చీప్గా ఉందండి. క్వాలిటీ ఎలా ఉందో మరి మనకు తెలీదు.
లోపలేం లేదు, డొల్లా.
అంటే ఇంచుమించుగా పదివేల చిల్లర అయితే పడుతుందండి.
ఏ ఆగవా, ఏయ్!
వీడియోలు ఎంత పెరిగిపోతుందని ఫ్యాన్స్ ఆపమంటున్నారండి. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే కనుక తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Take care, bye bye. ఇంకా షాపింగ్ అయితే చాలా పెద్ద ఉంది, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. వీడియో లెంత్ అనేది బాగా పెరిగిపోతుంది కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ సెకండ్ పార్ట్ పెడతానండి. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.